सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. తాజాగా ఒక వార్త చూసి చాలా బాధ వేసిందండి. ఒక దళిత యువకుణ్ణి గుడిలోకి వచ్చాడు అనేటటువంటి కారణంతో చితక్కొట్టి జై శ్రీరామ్ నినాదాలతో నగ్నంగా ఊరేగించారు అని చెప్పేసి ఉన్నటువంటి వార్త. అది చూసిన వెంటనే ఇంకా ఎందుకు ఇలా చేస్తున్నారు, ఈ కాలంలో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయా, మన వాళ్ళకి ఏమైంది అని పరిపరి విధాలుగా నేను ఆలోచించసాగానండి. సరే, దీని వెనక ఉన్నటువంటి కారణాలు ఏమిటి, ఎందుకు జరిగింది, ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అని పరిశోధించే ప్రయత్నంలో భాగంగా నాకు కొన్ని అంశాలు తెలిసాయండి. ముందుగా జరిగినటువంటి సంఘటన గురించి పత్రికల్లో వచ్చిన వార్త ఏమిటో చూద్దామండి. అంటరానితనం అమానుషం అని ఎందరో మహానుభావులు చెప్పినా కూడా మన జనాల్లో మార్పు అనేది రావటం లేదు. ఆధునికత పెరిగినా కూడా మనిషిలో మార్పు లేదు. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో దారుణం జరిగింది. ఆలయంలోకి వచ్చాడు అని దళిత యువకుణ్ణి నగ్నంగా ఊరేగించారు. అంతేకాకుండా ఆలయ గోడకు కట్టేసి దళిత యువకుడిపై ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ నాయకులు దాడికి పాల్పడ్డారు. మతిస్థిమితం లేని దళిత యువకుడు అజయ్ కుమార్ తాగి గుడి ఎక్కాడని ఈ దాడికి పాల్పడినట్లు ఆర్ఎస్ఎస్ నాయకులు అంటూ ఉన్నారు. ఈ ఘటన తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం వేచరేణి గ్రామంలో జరిగింది. ఇంకా ఈ ఘటనకు సంబంధించినటువంటి వివరాలు తెలియాల్సి ఉంది అని అనేక పత్రికల్లో వచ్చిందండి ఈ వార్త. నిజంగా ఇలా చేశారా, ఒక దళితుడు గుడిలోకి రావడమే తప్పైపోయిందా అని మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ దీని వెనుక ఉన్నటువంటి వాస్తవం చూడండి. ఒక వార్తా ఛానల్ అతను నేరుగా ఆ గ్రామానికి, ఆ ఆలయానికి వెళ్ళాడండి. వెళ్ళి ఆలయానికి సంబంధించినటువంటి వ్యక్తిని ఇంటర్వ్యూ చేశాడు. ఆ వ్యక్తి ఏం చెప్పాడో చూడండి.
నేను మిమ్మల్ని సూటిగా అడుగుతా, అయితే ఎస్సీ వ్యక్తి దీనిలోకి వస్తేనే మలినబడి అని చెప్పి ఆయన మీద దాడి చేసిరా, లేకపోతే విగ్రహాన్ని తన్ని స్వామివారిని తన్ని అందరు వస్తురా?
విగ్రహాలు దంతనే చేసిర్రు. వస్తారు.
మరి రానియకపోతేనే కొట్టిరని కొంతమంది మాట్లాడుతారు కదా, అది అబద్ధమేనా?
లేదు.
విన్నారు కదండి. ఆలయ సంబంధిత వ్యక్తి చెబుతూ ఉన్నది ఏమిటి అని అంటే కనుక, అతను దళితుడనో లేకపోతే గుడిలోకి వచ్చాడనో కొట్టలేదు, విగ్రహాన్ని తన్నాడు కావున మేము కొట్టామని చెప్పాడు. విగ్రహాన్ని తన్నినవాడు ఎవరైతే ఏమిటి చెప్పండి? విగ్రహాన్ని తన్నినటువంటి వ్యక్తి ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా కూడా ఆ యొక్క భగవంతుణ్ణి గట్టిగా పూజించేటటువంటి వాళ్ళు కొన్ని ఆలయాలకు బాగా భక్తులు ఉంటారండి. ఆ భక్తులకు ఆ ఆలయంలో ఉన్నటువంటి మూర్తి పైన విపరీతమైనటువంటి ప్రేమానురాగాలు ఉంటాయి. అలాంటి మూర్తిని, విగ్రహాన్ని కాలితో తన్నినవాడు గర్భగుడిలో విగ్రహాన్ని ఎవరైనా సరే, ఏ కులం వాడైనా సరే ఇదే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యవహరిస్తారండి, శిక్షిస్తారు.
ఇది మనం ఎంతో కాలంగా చూస్తూ ఉన్నాం. ఒకరి మత విశ్వాసాలు ఇంకొకరు దెబ్బతీయకూడదు. ఆ విధంగా విశ్వాసాన్ని దెబ్బతీసిన వ్యక్తిని గ్రామ ప్రజలు శిక్షిస్తారు. ఇక్కడ కూడా అదే జరిగింది. కానీ దళితుడని గుడిలోకి వచ్చాడని కొట్టారు అని చెప్పేసి తెగ దుష్ప్రచారం జరిగిందండి. ఇంకో మాట కూడా చెబుతున్నాడు ఈయన, వినండి.
పక్క
చేసేది ఎస్సీనే, పూజ చేసేది ఎస్సీనే, ఎస్సీ
ఇది పూజ చేసేది ఎస్సీయా?
చూశారు కదండి, అక్కడ రోజువారీ పూజలు చేసేది ఎస్సీనే అని చెప్తూ ఉన్నాడు ఈయన. రంగప్ప ఏదో పేరుందండి, రంగయ్య అనుకుంటాను, ఆయనే పూజ చేస్తాడండి, ఇక్కడ అలాంటి భేదం లేనే లేదు అని స్పష్టంగా చెబుతున్నాడు.
రంగే కొడుకు రంగే ఇలా పూజ చేసేది వాళ్ళ కొడుకు
రంగయ్య అనే వ్యక్తి ఎస్సీయా?
ఎస్సీ.
మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R program లో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, కొంతమంది అబద్ధాల్ని వైరల్ చేస్తున్నంత మాత్రాన అధర్మం ధర్మం కాలేదు మిత్రులారా. పెద్ద గొంతేసుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినంత మాత్రాన నిజాలు అబద్ధాలు కావు మిత్రులారా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మిత్రులారా, నేను ఈ రోజు ఇప్పుడు వేచరేణి గ్రామంలో ఉన్న వేచరేణి గ్రామానికి సంబంధించి హనుమాన్ గుడి ఆ, మధ్య జరిగినటువంటి ఒక సంఘటనని కొంతమంది కొంతమంది వైరల్ చేస్తూ వాస్తవాల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుర్రు. కులం కుంపటి రాజేసి కులం కుంపటి రాజేసి హిందూ ధర్మం మీద విషం కక్కే వాళ్లకు నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా.
విన్నారు కదండి, అసలు వాస్తవం ఇది. ఒక జర్నలిస్టు, బాధ్యత కలిగినటువంటి జర్నలిస్టు స్వయంగా గ్రామానికి వెళ్ళి ఏదైతే సంఘటన జరిగిందో ఆంజనేయ స్వామి వారి ఆలయం, ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి విచారించి అసలు విషయాన్ని లోకానికి తెలియజేశాడండి. ఇంకా ఎంతకాలం ఈ విధంగా జరిగినటువంటి తప్పు ఆ విధంగా వచ్చి విగ్రహాన్ని తన్నాడు అని అంటే కనుక ఖచ్చితంగా అతను మతం మారినటువంటి వేరే మతస్థుడై ఉంటాడు. క్రైస్తవుడు అని కూడా అంటూ ఉన్నారు, మతం మారినటువంటి క్రైస్తవుడు అంటూ ఉన్నారు. అలాంటి వాళ్లే చేస్తారు ఇలాంటి పనులు, అంతేకాని దళితులు ఎందుకు చేస్తారండి? దానిని వీళ్ళు వాడుకుంటున్నారు. కొంతమంది ఎవరెవరైతే హిందూ వ్యతిరేకులు ఉంటారో వాళ్ళు వాడుకుంటూ ఉన్నారు. జరిగిన వాస్తవం మీ అందరికీ కూడా అర్థమైంది అని భావిస్తూ ఉన్నాను. తప్పక మీ అభిప్రాయాలు తెలియజేయండి. స్వస్తి.